IT రిటర్న్స్ ఉంటే rythu bharosa రాదన్న అపోహ వద్దు. వ్యవసాయ శాఖ మంత్రి నాగేశ్వరరావు. రైతులకు ఇచ్చే ఐటీ రిటర్న్స్ ఉంటే rythu bharosa సాయం రాదన్న అపోహ వద్దని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అన్నారు. rythu bharosa అమలుపై మంత్రివర్గ ఉపసంఘంతో ఈయనైతే చర్చించినప్పుడు ఈ విధంగా చెప్పారన్నమాట. కొంతమంది అయితే అడిగారన్నమాట. అయితే రైతులను ఉద్దేశించి మాట్లాడారు. ఆగస్టులో రైతు రుణమాఫీ చేస్తామన్నారు. దీనివల్ల పెట్టుబడి సాయం కొద్ది రోజుల్లో ఆలస్యం అవుతుందని చెప్పేసి అన్నారన్నమాట. rythu bharosa పెట్టుబడి సాయం ఆలస్యం అవడానికి గల కారణం ఏంటంటే, ప్రజెంట్ మేము ఈ రుణమాఫీకి సంబంధించి కూడా ప్రస్తావన అయితే చేస్తున్నామని, రుణమాఫీకి సంబంధించి కసరత్తు చేస్తున్నామని, అందుకే మనకి rythu bharosa పెట్టుబడి సాయానికి సంబంధించి ప్రజల నుంచి వివరాలు అయితే సేకరించి రెండు ఒకేసారి అయితే విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నామని చెప్పేసి చెప్పారన్నమాట. ఐటీ రిటర్న్స్ ఉన్న వాళ్ళకి కూడా rythu bharosa రాదని చెప్పి కంగారు అయితే పడద్దని, ఐటీ రిటర్న్స్ ఉన్నా కూడా 5 ఎకరాలు లోపు లేదంటే 10 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే అందరికీ వేస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇది మనకి rythu bharosa రైతు మనకి పెట్టుబడి సాయం అనమాట. రైతు బంధుకు సంబంధించి పెట్టుబడి సాయం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.